బాపట్ల పట్టణంలోని ఎస్.ఎన్.పీ. అగ్రహారం శ్రీ గంగా పర్వతవర్ధనీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు నాగులచవితి పర్వదినం సందర్భంగా ఆధ్యాత్మిక వాతావరణం అలముకుంది. శతవార్షిక వేడుకల సందర్భంగా దేవాలయం శోభతో, దీపాల కాంతులతో, పుష్పాల అలంకారాలతో మరింత ప్రకాశవంతమైంది. ఈ రోజు కార్తీకమాసం శుద్ధ చవితి నిమిత్తం స్వామివారికి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు, అద్భుతమైన అలంకారం నిర్వహించారు. ఆలయ ప్రాంగణం ఓం నమః శివాయ నినాదాలతో మార్మోగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ ప్రధాన అర్చకులు ప్రసాద్ స్వామి, గూడూరు చిట్టిబాబు, పంగులూరి కౌండిన్య, గూడూరు సాయి వెంకట్, నెమలికంటి హనుమంతరావు, ధర్మకర్త ఆదూరి హరినారాయణతో పాటు అనేక మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దివ్యదర్శనం పొందారు. భక్తుల భక్తి, పూజల పరిమళం, ఆలయనాదాల స్ఫురణ ఈ రోజు బాపట్లలో ఒక దైవీయ ఉత్సవానికి సాక్ష్యమిచ్చాయి.
శ్రోత్రయుహోసి.
విష్ణవే స్వాహ, యజ్ఞాయ స్వాహ.
స్వాహేతి.
నారాయణాయ విద్మహే, వాసుదేవాయ ధీమహి.
విష్ణు ప్రచోదయాదు.
మహాదేవ్యై చ విద్మహే, విష్ణుపత్న్యై చ ధీమహి.
లక్ష్మీ ప్రచోదయాదు.
సద్యో జాతం ప్రపద్యామి, సద్యో జాతాయ why నమో నమః.
భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ సర్వభూత
నమో
సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే. రుద్రరూపేభ్యః శ్రీరామలింగేశ్వర స్వామి ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఒకసారి స్వామివారికి ఇక్కడికి పెట్టు. కింద కొంచెం కిందకి.
ఇదిగో ఇదిగో ఇదిగో, కవర్లోంచి తీసి ఎవరు?
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవం.